Welcome to APTODAY NEWS. ఎస్ కోటలో వైసీపీలో ముసలం, ఈ ఎమ్మెల్యే మాకొద్దు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం ఎలకోట మండలంలో శ్రావణి ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే అసమ్మతి వర్గం సమావేశం. శృంగవరపుకోట నియోజకవర్గంలో 5 మండలాల్లో ఉన్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు స్థానిక ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుని మార్చాలని, స్థానిక నాయకులకు టికెట్ కేటాయించాలని కోరారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో స్థానికులకు టికెట్ కేటాయించకుండా మళ్ళీ కడుబండి శ్రీనివాసరావుకి టికెట్ ఇస్తే ఓడిపోవడం ఖాయమని, అందుకని స్థానికులకు అవకాశం ఇవ్వాలని అందరూ నాయకులు ముక్తకంఠంతో కోరారు. మా మాట వినకుండా టికెట్ ఇస్తే మూకుమ్మడి అందరం పార్టీకి రాజీనామాలు సిద్ధమని తెలిపారు. ఎలకోట సీనియర్ నాయకులు సూర్యారావు మాట్లాడుతూ మాకు స్థానికుడికి తప్ప ఈ ఎన్ఆర్ఐలు మనకి వద్దు, ఖచ్చితంగా అభ్యర్థిని మార్చకపోతే అందరూ మూకుమ్మడి రాజీనామాకైనా సిద్ధమని ముక్తకంఠంతో తెలిపారు.
ఒక్కరికి ఇచ్చినా ఆ వ్యక్తిని మేము గెలిపించుకుంటాం అంటారు. మీరు అతను కడుబండి శ్రీనివాస్ స్థానిక వ్యక్తి.
తెలుసు, ఈరోజు ఎస్కోట నియోజకవర్గంలో స్థానిక నాయకులకి టికెట్ ఇవ్వాలని ఒక రిక్వెస్ట్ అయితే పార్టీ పెద్దలందరికీ కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ ఎల్కోటలోని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి నన్ను కూడా ఆహ్వానించడం, నేను కూడా రావడం, మరి పెద్దలందరి మాటలు కూడా విన్నాం. ఇక్కడ ఇద్దరు ఎంపీపీలు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, వైస్ ఎంపీపీలు ఉన్నారు, స్టేట్ డైరెక్టర్లు ఉన్నారు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఇంకా ముఖ్య నాయకులందరూ మరి ఈరోజు ఈ సమావేశానికి రావడం, వారందరూ కూడా నిర్ణయం ఏంటంటే స్థానికులకి టికెట్ ఇవ్వాలన్నది వాళ్ళ ఆలోచన. మరి ఈరోజు స్థానికంగా టికెట్ కావాలని అడిగిన వాళ్ళు కూడా ఇక్కడ ఆశావాహులు కూడా చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఎంతమంది ఉన్నప్పుడు కూడా అందరిది ఒకే నినాదం, స్థానికులకి ఎవరికి ఇచ్చినా మరి మీ అందరూ కూడా కలిసి పనిచేస్తాం, వాళ్ళకి మాట సాయం, పార్టీలో కష్టపడి పనిచేయడమే కాదు ఆర్థిక సాయం కూడా మీ అందరూ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు మా స్థానికులకి టికెట్ ఇవ్వలేదు కాబట్టి మరి ఈసారి మాకు టికెట్ ఇస్తే చాలా సంతోషిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈ ఎవరైతే టికెట్లు అడుగుతా ఉన్నారో అందులో ముందుగా మన నెక్కల నాయుడు బాబు గారు, అలాగే వారి సతీమణి ఒక లేడీ రిజర్వేషన్ లేడీస్ కూడా మరి శ్రీదేవి గారు ఉన్నారు, అలాగే ఎస్కోట్ జడ్పీటీసీ గారు వెంకటలక్ష్మి గారు ఉన్నారు, మన వేపాడ ఎంపీపీ గారి వైఫ్ మరి స్వప్న కూడా ఉన్నారు. అలాగే సచివంతుడి గారికి కూడా అవకాశం వస్తే చేస్తామని గుడివాడ రాజేశ్వరరావు గారు అవనండి, అలాగే కొత్త వలసలో ఉన్న డాక్టర్ దిలీప్ కుమార్ గారు అవనండి, అందరూ కూడా ఆశావాళ్ళు మీ అందరూ ఉన్నాం, మాకు స్థానికులుగా మమ్మల్ని గుర్తించి మాకు టికెట్ ఇవ్వండి, మీ అందరూ కూడా కలిసి పనిచేసుకుంటామని చెప్పడం, మరి ఈ విషయాన్ని మరి మీ ద్వారా పెద్దలకి, పార్టీ పెద్దలకి తెలియజేస్తాం. అలాగే జిల్లా పెద్దలకి కూడా ఈ విషయాలన్నీ కూడా తెలియజేసి ఏదైతే మాతో అన్నారో అతి త్వరలో 2-3 రోజుల్లో నియోజకవర్గంలోనే ఒక మీటింగ్ పెట్టి ఎవరైతే ఈ కార్యకర్తలు అందరూ ఉన్నారు. అందరితో కూడా రీజనల్ కోఆర్డినేటర్ గారు వైవి సుబ్బారెడ్డి గారితో, అదేవిధంగా మరి బొత్స సత్యనారాయణ గారితో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు జిల్లా అధ్యక్షులు చంద్రసేన్ గారితో కలిపి. మరి ఆ మీటింగ్లో కూడా అందరూ కూడా ఒకటే నినాదం చెప్పడానికి అనుకుంటా ఉన్నారు, ఈ స్థానికులకి ఈసారి అవకాశం ఇవ్వండి అని. అలాగని ఈరోజు చెప్పిన వాళ్ళే కాదు, ఇంకెవరికైనా ఆలోచన ఉండి నాకు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం ఈ నియోజకవర్గంలో మేము స్థానికులు అని మాతో కలిసి వస్తే ఖచ్చితంగా అభ్యర్థిత్వాన్ని మీ అందరం కూడా, ఎందుకంటే అందరూ ఆలోచన ఒకటే, స్థానికులకి టికెట్ ఇవ్వాలన్నది ఒక ఆలోచన పెట్టారు ఎప్పుడూ లేని విధంగా. మరి ఎందుకంటే స్థానికుడికి నేను కూడా ఈ నియోజకవర్గ వాసిగా నేను కూడా వాళ్ళతో పాటే మరి ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఖచ్చితంగా వాళ్ళ నిర్ణయానికి మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తాం. అలాగే పెద్దల దృష్టికి కూడా, ఈ పార్టీ దృష్టికి కూడా ఈ విషయాలన్నీ కూడా తీసుకెళ్తాం.
మన విషయం చెప్పాలి కదా.
మళ్ళీ అందరూ పెద్దలందరూ కూడా కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని అందరూ కార్యకర్తల ఆలోచన మేరకు మరి మేమైతే ముందుకెళ్ళడానికి ఆలోచన చేస్తా ఉన్నాం. మరి ఈరోజు చాలామంది ఇక్కడ ఉన్న పెద్దలు అవనండి, కార్యకర్తలు అవనండి, వాళ్ళ నిర్ణయాలన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది. అది రేపు మీరు ఏదైతే ఇవ్వకపోతే ఏం చేస్తారు అన్నది అది పెద్దల పార్టీ పెద్దలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిన తర్వాత మళ్ళీ కార్యకర్తలు అందరూ కూడా కూర్చొని ఒక సమాలోచన చేసుకొని కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాం. స్థానికులకు ఎవరికి ఇచ్చినా మేము అందరూ కలిసి పనిచేస్తాం అన్నది.
అంటే 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు కదా, ఆయన స్థానికుడు అవడా సార్?
అతను ఎందుకు అవుతాడు? అతను ఎన్ఆర్ఐ
అతను ఒక్కతనే ఉన్నారు ఇక్కడ, ఆయన ఒక్కైనా ఉన్నారు స్థానికుడు అంటే ఆ ఫ్యామిలీ అంతా కూడా బయట ఉన్నారు అన్నది మరి అందరూ చెప్తున్నారు, ఓపెన్గా చెప్తున్న మాటలు.
ఢిల్లీ వచ్చింది కదా.
మరి మీరు కూడా ఆ మాటలే కదా చెప్తున్నారు, ఆయన స్థానికుడు ఎలాగవుతారని మీరు అడుగుతున్నారు మమ్మల్ని.